అండ్ ఓయ్ బాగున్నారా? ఈరోజు తక్కువ వెన్నతోటి ఎక్కువ నెయ్యి ఎలా తీసుకోవాలి ఏంటి అనేది చూపించేస్తానండి. నో మిక్సీ అండి. మిక్సీ పట్టకుండా మనం నెయ్యి ఎలా తీయాలో అనేది కూడా ఇంకొక బద్దలో అయితే చూపించేస్తానండి. మిక్సీ పట్టి కొంతమంది తీస్తారండి, అలా కాకుండా కూడా చేసుకోవచ్చు. కొంచెం అయితే శ్రమ పడాలి దీనికి. చూసారా ఎంత నెయ్యి అయితే వచ్చిందో, నాకు లీటర్ అయితే వచ్చిందన్న, అది టూ లీటర్స్ డబ్బా అది. ఇప్పుడు మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన పాల మీగడ అయితే తీసుకోవాలండి. ఇది పాల మీగడ డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. మనం ఈ ప్రాసెస్ చేసే ముందు పాల మీగడని ఒక పన్నెండు గంటలు డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఉంచేసేయాలండి. ఉంచేసిన తర్వాత దాంట్లో కొద్దిగా ఐస్ ముక్కలు, కొంచెం ఉప్పు వేసి లిటిల్ బిట్ కొంచెం వాటర్ వేయాలండి. ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. మనది పాల గిన్నె కడిగేసిన నీళ్ళైనా వేసుకోవచ్చు. వేసి కవ్వంతో అయినా లేదంటే ఇలాగ గరిటెతోటైనా ఇలా తిప్పండి. ఒకే యాంగిల్లో అయితే తిప్పుతూ ఉండాలండి. తిప్పుతూ ఉంటే మనకి నెయ్యి అనేది వెన్న అనేది వచ్చేస్తుందండి. నెయ్యి కాదు కానీ వెన్న వెన్న అనేది వస్తుందండి. ఇది మనకి స్ట్రక్చర్ అలా చిక్క పడిపోతుంది అనమాట తిప్పే కొద్దీ. కవ్వం ఉంటే కవ్వంతో చేసుకోండి. అంటే కవ్వం ఇలాగా మనం చిలకక్కర్లేదండి, ఇలా రౌండ్ తిప్పితే చాలు. ఇక చూసారా ఎలా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మనం ఈ వెన్నని వేరే దాంట్లోకి వేసేసుకుందామండి. ఇలాగ చేత్తో అయినా లాస్ట్లో తిప్పేసుకున్నాం అనుకోండి, వెన్నంతా ఉండలా వచ్చేస్తుంది అనమాట. అందుకు నేను చెయ్యి అయితే పెట్టేసానండి. ఇప్పుడు మనం తీసేసుకుందాం బయటికి ఇదంతానే. తీసేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా మంచినీళ్ళు పోసేసి కడిగేసుకున్నాం అనుకోండి, నెయ్యి వాసన రాదు, చాలా గుమగుమలాడిపోతూ ఉంటుంది. నాకు చూసారా ఎంత వెన్న అయితే వచ్చిందో, చాలా ఎక్కువ వచ్చిందండి. ఇప్పుడు దీ నీళ్ళు ఇది వెన్న కూడా సపరేట్ అయిపోతాయండి. ఈ పాలు తీసేసుకుని వేరే గిన్నెలోకి అయితే పోసేసుకుందాము. తర్వాత రెండు సార్లు అయితే కడిగేసుకుందాం శుభ్రంగా వెన్నని. ఈ మొక్కలకైతే పోసేస్తానండి, కాల్షియం అందుతుంది మొక్కలకి. ఇవి పోసిన తర్వాత మొక్కలు పువ్వులు కాయలు కూడా బాగా వస్తాయండి. నేను కూరగాయల తుక్కు కూడా పైన మొక్కలకైతే వేసేస్తానండి. ఇలాగా మనం మళ్ళీ వాటర్ పోసుకుని కడుక్కోవాలండి. శుభ్రంగా వాష్ చేసుకోవాలి వెన్నని. చేసుకుంటే మనకి మంచి కమ్మటి వాసన అయితే వస్తుందండి నెయ్యి అనేది. ఇలాగా అయిపోయిన తర్వాత రెండు మూడు సార్లు కడిగేసిన తర్వాత స్టవ్ మీద అయితే వెన్నని పెట్టేసేయండి. పెట్టేసి సిమ్లో పెట్టుకోండి, హైలో అయితే పెట్టుకోకండి. దగ్గరుంటే పర్లేదు కానీ లేదంటే పైకి పొంగిపోద్ది, అందుకోసం చెప్తున్నానండి. ఇలాగ వెన్నంతా కరిగిపోయి ఇలాగ వాటర్ లాగా ఫామ్ అయిపోతుందండి. ఫామ్ అయిపోయిన తర్వాత కూడా అలా ఉంచేసేయండి కాసేపు. అలా ఉంచిన తర్వాత మనకి చూసారా కాగిపోయి నెయ్యి అనేది పైకి వచ్చేసింది. ఇప్పుడు ఈ టైంలో మనం రెండు తమలపాకులు అయితే వేసుకున్నాం అనుకోండి, కమ్మటి వాసన వస్తుందండి నెయ్యి. ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుందండి. ఇంతేనండి ప్రాసెస్. నాకైతే నెయ్యి చాలా ఎక్కువ వచ్చిందండి. ఈ విధంగా అయితే చేసుకుంటారు అని నేను అయితే వీడియో అయితే తీసానండి. ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చేయాలండి పైకి. మనకి లోపల గోదావరి కూడా బ్రౌన్ కలర్లో వచ్చేసేయాలి. అప్పుడు మనకి నెయ్యి అనేది పూసలు పూసల కింద పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. పైకి గోదావరి చూసారు కదా ఎలా వచ్చిందో పైన, అలాగన్నమాట. అంతేనండి, నెయ్యి ఇలాగే కాసుకోవాలి.